నమస్తే why news. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పదహారు మున్సిపాలిటీల్లో కేవలం ఒకే ఒక మున్సిపాలిటీలో మొదటగా చైర్మన్ అభ్యర్థిని అనౌన్స్ చేసి ఎన్నికలకు వెళ్ళడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. ఆ ఆ చైర్మన్ ఆ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగిరేయడం జరిగింది. అయితే ఈ సూర్యాపేట నియోజకవర్గంలో చైర్మన్ అభ్యర్థిని గెలుచుకోవడానికి ఎవరెవరు కృషి చేశారు, అయితే ఈ విజయాన్ని ఎవరికి అంకితం చేయబోతున్నారని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర టూరిజం కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా సూర్యాపేట కాంగ్రెస్ నాయకులు పటేల్ రమేష్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈ విజయాన్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు సార్?
వాస్తవంగా ఇది ప్రజా విజయం, మా నాయకుల సమిష్టి కృషితోటి వచ్చిన విజయం. ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఆశీర్వదించి సూర్యాపేటలో పెద్ద ఎత్తున మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడం జరిగింది. ఇక్కడ మరి మా నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, రఘువీరారెడ్డి గారు కానీ మమ్మల్ని అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి సమిష్టిగా నన్ను కానివ్వండి, సర్వోత్తమ్ రెడ్డి గారిని కానీ ఒక లైన్ మీదకి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా అందరం కూడా కలిసి పనిచేయటంతో మరి ఈసారి ఈ విజయాన్ని మేము అందుకోవడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషం. చాలా కాలం తర్వాత సూర్యాపేట మున్సిపాలిటీని పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవటం, అందులో మరి నలభై ఎనిమిది సీట్లున్న ఈ మున్సిపాలిటీలో ముప్పై ఒక్క సీటును కాంగ్రెస్ పార్టీ గెలవటం, ఒక ఐదారు సీట్లు కూడా కాంగ్రెస్ పార్టీ రెబల్స్ గెలవటం, మరి వాళ్ళు కూడా బ్యాక్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మొత్తంగా ముప్పై నాలుగు ముప్పై ఐదు సీట్లలో కాంగ్రెస్కు అనుకూలమైన ఫలితాలు రావటం ఒక శుభ పరిణామం.
సార్, అదే ఈ మీ కాంగ్రెస్ నుంచి టికెట్ రాక మనస్ మనస్తాపం చెంది కొంతమంది రెబల్గా పోటీ చేసి వారు గెలవడం జరిగింది సార్. వాళ్ళని మరి కాంగ్రెస్ పార్టీలో పిలిచే అవకాశం ఉంది అధిష్టానం.
అంటే కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉంది, కాంగ్రెస్ పార్టీ టికెట్లు అంటే అంత డిమాండ్ కూడా ఉంది. మేమన్నీ సర్వేల ప్రకారం ఇచ్చినా కూడా ఒకటి రెండు చోట్ల మరి బలమైన అభ్యర్థులు కూడా మిగిలిపోవటం, వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేయటం కూడా జరిగింది. వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాం పార్టీలోకి రమ్మని. ఎవరెవరైతే పార్టీ మళ్ళీ సిస్టమ్ ప్రకారం ఉండేటోళ్ళను పార్టీలోకి తీసుకునే ప్రయత్నం చేస్తాం.
సార్, ఈ ఫైనల్ ఈ విజయాన్ని సూర్యాపేట ప్రజలకి ఏమని చెప్తారు సార్ ఈ విజయం ద్వారా?
అంటే గెలిపించినందుకు మాకు బాధ్యత పెరిగింది, ఎందుకంటే గెలుపుతోటి బాధ్యత కూడా పెరుగుద్ది. ఈరోజు ఓ మంచి మేనిఫెస్టోని కూడా ఇవ్వటం జరిగింది. ఆ మేనిఫెస్టోని కూడా మేము మరి ప్రజలకు అందించాల్సిన అవసరం ఉంది. మరి మేము ఎన్నికల టైంలో ఈ గెలుపును దామోదర్ రెడ్డి గారికి అంకితం చేయాలని కూడా ఒక ఆలోచనతోటి మేము మరి ప్రచారం చేయటం, ఆ విధంగా గెలవటం జరిగింది. మరి దీని ద్వారా ఏదైతే మేము మేనిఫెస్టో ఇచ్చినామో దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసి సూర్యాపేట పట్టణాన్ని రాష్ట్రంలోని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దడానికి మేమందరం కూడా కృషి చేస్తాం.
కొంతమంది సూర్యాపేటలో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా గెలవలేదు అని కొంతమంది ఊహాగానాల్లోనే వ్యాప్తి చెందించారు. అయితే సూర్యాపేటలో వర్గ రాజకీయాలకు తావుకు లేకుండా ఈ విధంగా ముందుకెళ్తే ఎప్పటికీ సూర్యాపేట నియోజకవర్గం కానీ ఎంపీ టికెట్ కానీ ఎమ్మెల్యే టికెట్ కానీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ముప్పై రెండు నలభై ఎనిమిది వార్డులలో ముప్పై ముప్పై రెండు సీట్లు దాదాపు ముప్పై రెండు ప్లస్ నాలుగు మూడు ఇండిపెండెంట్లు కూడా కాంగ్రెసే గెలవడం జరిగింది. ఈ విధంగా ఫ్యూచర్లో కూడా ముందుకెళ్ళే అవకాశం ఉందా గురు వర్గ రాజకీయాలు లేకుండా?
తప్పకుండా. అంటే వర్గాలు అనేది కొంతవరకే ఉంటాయి తప్ప ఎన్నికల మీద ప్రభావితం ఉండదు. ఎప్పుడైనా కూడా పద్దెనిమిదిలో కానీ ఇరవై మూడులో కూడా ఎన్నికల టైంలో కలిసి పనిచేసినాం. ఈసారి ముందుగానే ఒక ఆలోచన చేసినాం. భవిష్యత్తులో కూడా కలిసి పార్టీ పటిష్టతకు పనిచేస్తాం. రాబోయే రోజులలో బీఆర్ఎస్కు వ్యతిరేకంగా మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లటంలో మేము అందరం కూడా ముందుంటాం.
Thank you so much sir.